5:30 కానీ వస్తుంటే ఇప్పుడు వచ్చిర్రు.
ఆయన ఉన్నప్పుడు వీడియోస్ వీడియోస్ అని, నువ్వు ఉన్నప్పుడు వీడియో.
నా పేరు శ్రీశైలం, నే చేస్తా.
పెద్ద మనిషి ఏడుండు మళ్ళా సుశీల్.
నాకు ఇంట్రెస్ట్ పోయింది. లవడాల ప్రోగ్రామ్ వస్తే రావండి, నేను పోతే పోనే.
తలకాయ నొప్పి.
వచ్చిండు, తాగమన్నాం, తాగినాం.
Hi, welcome to Galli Boys. నేను మీ నిఖిల్. ఇప్పుడు కంటెంట్ ఏంది వచ్చే మాది కంటెంట్ ఏం లేదు. మా శ్యామ్ కాక సినిమా షూటింగ్ అని చెప్పి బయటికి పోయిండు. సో ఆ వీడియో నేను వచ్చే వరకు వీడియోలు తీసి పెట్టండి రా అని చెప్పి నాకు చెప్పి పోయిండు. నేను మా వాళ్ళకి చెప్పిన, జశ్వంత్, రాహుల్, సుశీల్ వాళ్ళందరికీ. వాళ్ళని పొద్దుల ఫోన్ చేసిన, రండ్రా తేజామని చెప్తే వాళ్ళు సాయంత్రం 5:30 కానీ వస్తుంటే ఇప్పుడు వచ్చిర్రు. 5:30 కానీ వస్తుంటే ఇప్పుడు వచ్చిర్రు. వాళ్ళు వచ్చి కూడా చూడు ఏం చేస్తున్నారు చూడండి గైస్. వీడియో తీసాంరా అంటే ఆడికి పోయి సెల్ఫీలు దిక్కుంటా రీల్స్ చూసుకుంటా మజాక్ ఆడుతున్నారు. అన్ననేమో తీయుర్రా వీడియో తీయుర్రా, నేను వచ్చి రేయ్ చూడు చూడు చూడు.
వీడియో ఎందుకు స్టార్ట్ చేసావు అన్న? వీడియో ఎందుకు స్టార్ట్ చేసావు అన్న?
ఆయన చూడు స్టైల్గా ప్రభాసా.
అసలు వీడియో ఎందుకు స్టార్ట్ చేసినావు అన్న?
అన్న మీకు ఎప్పుడు ఫోన్ చేసినారా? అన్న లేడు, షూటింగ్ పోయిండు, వీడియో తీసామని చెప్పి.
కంటెంట్ ఉందా అసలు నీ దగ్గర? కంటెంట్ ఉందా నీ దగ్గర?
చెప్తాడు భయ్య అన్నకు ఫోన్ చేస్తే.
ఏందన్నా?
నువ్వేం సగం ఏదో సంసారైనా ఇంతసేపు సెల్ఫీలు దిక్కుంటా, సంసారైనా ఇంతసేపు సెల్ఫీలు దిక్కుంటా.
కంటెంట్ లేదు.
అరే అన్న మీరు వచ్చినారు ఫోన్ చేయమన్నాడు. ఇప్పుడు నేను ఫోన్ చేయాలి ఈ టైంలో? ఇప్పుడు ఏమంటారు అన్న, లైట్ లేదు అది లేదు.
ఫోన్ చేసి ఏమన్నాడు, ఏదో ఒక కంటెంట్ చేయరా అని అన్నాడు.
చెప్తా అన్నాడు రాహుల్ ఆయన. అరే ఈ జశ్వంత్ నీకు కూడా చెప్పిండ్రా.
అన్నా ఇదంతా కాదన్నా, రీల్స్ చేద్దాం. అరే ఆయన ఉన్నప్పుడు వీడియోస్ వీడియోస్ అని, నువ్వు ఉన్నప్పుడు వీడియోస్, ఆయన ఉన్నప్పుడు వీడియోస్ వీడియోస్ అని, నువ్వు ఉన్నప్పుడు వీడియోస్.
రికార్డ్ అవుతుంది ఈడ, నేను పెట్టలేను ఈడ.
రికార్డ్ అయితే నేను డిలీట్ చేస్తా అంతా. ఇయ్యానా రీల్ తీసుకుందాం దా. ఏందన్నా మరి మాకు ఈ తలకాయ నొప్ప?
తలకాయ నొప్పి ఏందిరా?
అట్లా కాదు, నీకు కంటెంట్ లేదు కదా.
నువ్వు స్పెక్స్ పెట్టుకొని నువ్వు ఫోటోషూట్కి వచ్చినావా భయ్యా? పెళ్లి చూపులకి ఏమన్నా?
అవునా?
పెళ్లి చూపులకి ఏమన్నా?
అవునా? రీల్ చేసుకుంటామన్నా
అంటే నేను ఒక్కని అవలేకన్నా. ఇప్పుడు మీరు కూడా ఉంటారు కదా ఛానల్లో, మీరు కూడా ఉన్నారు కదా.
నువ్వు కూడా రా.
వీడియో కోసం తీసినాను గ్లాస్, సపరేట్ గ్లాస్.
మీకు మజాక్ అవుతుంది ఆయన లేడని చెప్తే మీకు అర్థమవుతుందా?
అరే అవనా, ఆయన లేకపోతే ఏందన్నా, ఒక్కరోజన్నా ఎంజాయ్ చేస్తాం అదా మనం, ఎంజాయ్ చేస్తాం అదా మనం.
అరే అంతా నేను చూపిస్తా అన్నకు నేను.
అట్లా కాదు, కాకా లేడు, కాకా మనం గైడ్ చేస్తాడు, డైరెక్ట్ చేస్తాడు.
ఫోన్లో కూడా గైడ్ చేయొచ్చానా? ఫోన్లో కూడా గైడ్ చేయొచ్చానా?
అన్న, ఇప్పుడు ఉన్నదే కొంచెం టైము. ఈ టైంకి
కాక లేనప్పుడే ఎంజాయ్ చేసుకోవచ్చు బయటికి.
అరే, వీడియోలు చేసుకొని కూడా ఎంజాయ్ చేసుకోవచ్చు కదా భయ్యా.
అరే అవునన్నా,
అవునా, రేపు చేద్దాం తీ.
అరే, పొద్దుల 11 గంటలకు రా నేను మీకు చేసింది.
రేపు చేద్దాం.
నా పేరు శ్రీశైలం, నే చేస్తా.
ఇప్పుడు ఎందుకు చెప్పు.
ఫోటో దిగుతాం. ఇంగో అన్న రెడీ అయ్యి వచ్చిండు, అన్న రెడీ అయ్యి రమ్మనగానే వచ్చిండు.
నువ్వు నిజంగా పెద్ద మనిషి బ్యాట్స్లా నువ్వు, పెద్ద మనిషి బ్యాట్స్లా నువ్వు.
పెద్ద మనిషి అంటే
నువ్వు వీడియో ఏం తీసినా మేము ఇలా వీడియో తీసేదే లేదు. ఏమన్నా మాట్లాడరు వీడియో అంటే తీస్తారా తీరు మరి రీల్స్ గీల్స్ ఏమవుతుందంటే పోతానే.
అంతే. రేపు చేద్దాం తీయన్నా వీడియో.
అరే నువ్వు కంటెంట్ చెప్పు, కంటెంట్ చెప్తే వీడియో చేస్తాము.
ఇప్పుడు తీస్తారా తీయరా వీడియో రాహుల్?
ఏ ఇప్పుడు కాదన్నా, లైట్ కూడా లేదు, ఇప్పుడు కాదు.
అరే ఇప్పుడు ఏదైతే చెప్పు నువ్వు.
తెప్పిస్తా ఫ్లడ్ లైట్లు.
వద్దన్నా, రేపు చేసుకుందాం, రేపు చేసుకుందాం,
హెడ్ లైట్ కాదు, సన్ లైట్ కావాలి మనకి. హెడ్ లైట్ కాదు, సన్ లైట్ కావాలి మనకి. Sunlight, vitamin D.
రేపు చేసుకుందాం అన్న.
నువ్వు వీడియో బంద్ చేయి.
మీరు ఇవాళ కూడా ఇట్లనే అని చెప్పి సాయంత్రం 5 గంటలకు వచ్చిర్రు రాహుల్, మళ్ళా రేపు అంటుర్రు మీరు.
సరే అన్న, రేపు చేసుకుందాం ఎట్లనా అని.
పక్కానా?
రేపు చేద్దామా?
రే
పక్కా రేపు చేద్దాం.
పక్కా రేపు చేద్దాం.
రేపు నువ్వు కంటెంట్ తీసుకొని రా, చేద్దాం.
అన్నా,
Next day.
ఏడున్నావు జశ్వంత్?
అన్నా, చిన్న పని ఉంటే గట్కేసరికి వచ్చినా.
అరే నేనేమన్నావురా, 11 గంటలకు షార్ప్ వస్తా అన్నా, చేద్దామన్నావు, 2 అవుతుందిరా.
వస్తున్నా వస్తున్నా. అమ్మ చిన్న పని చెప్పుండే గట్కేసరికి వచ్చినా, వస్తున్నా.
ఎంతసేపట్లో వస్తావు?
వస్తా వస్తా, 1 అవర్ వస్తా.
వస్తావా చాటి కొడతావా మళ్ళా?
వస్తా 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 వస్తా.
జల్దీ రారా.
సరే సరే.
ఈ పెద్ద మనిషి ఏడుండు మళ్ళా సుశీల్, ఈ పెద్ద మనిషి ఏడుండు మళ్ళా సుశీల్. ఒక్కొక్కరు ఫోన్ చేసి పిలుచుకోవాల్సి వస్తుంది, 11 గంటలకు వస్తా, వస్తా, వస్తా అని చెప్పి.
हेलो।
भाई किधर है भाई?
निखिल, आ रहा हूँ निखिल।
कल क्या बात क्या थी जी? कल 11 बजे तक आ तो लाइट सनलाइट जा रहा, वो लाइट जा रहा बोला। आप कौन सा लाइट रखो तुम्हारे वास्ते में? आप कौन सा लाइट रखो तुम्हारे वास्ते में?
अरे निखिल, आज शूटिंग बराबर करेंगे। आज कौन सा भी लाइट जान दो, अंधेरा भी होना, आज शूटिंग करेंगे कंपलसरी।
भाई 2 बज रहा भाई।
आ रहा हूँ, मैं आ रहा हूँ, घंटे में आ रहा हूँ आपको।
क्या घंटा जी, 11 o'clock बोले, 2 बजने को आ रहा, फिर आप घंटा बोलते, 3 बजता फिर।
आज कैसा भी कौन सी हालत में वीडियो बनाने क्या बनाने क्या, बस आज बे लाइट रहने दो, लाइट रहने दो, नहीं लाइट में भी करेंगे अपन। ओके, आ रहा हूँ मैं।
जल्दी जल्दी आओ भाई।
राइट राइट, आ रहा हूँ।
ठीक है।
హలో.
అరే ఏడున్నావురా?
అన్నా, ఈడనే ఉన్నా అన్న, బయట వస్తున్నా అయిపో మమ్మీతో.
అరే 11 గంటలకని చెప్పిర్రా రాహుల్, 2 అవుతుందిరా.
అన్నా అన్న వస్తున్నా, పక్కా అన్న, కలుపుతున్నా ఒకటి ఉంటా.
నాకు ఇంట్రెస్ట్ పోయింది. లవడాల ప్రోగ్రామ్ వస్తే రావండి, నేను పోతే పోనివ్వండి.
ఏ మళ్ళా లైట్ పోయింది అది పోయింది అని చెప్పి మళ్ళా మీరు ఏదో ఒక కానీ చెప్తారా బే.
అన్న వస్తున్నా వస్తున్నా, గంటలు వస్తున్నా అన్న.
ఏం గంటారా బే, ఇట్లుంటది గాయస్ మా వాళ్ళది. నిన్న కూడా అదే చెప్పిర్రు, ఇప్పుడు కూడా పొద్దుల 2 అవుతుంది, గంట గంట అని చెప్పిర్రు. వీళ్ళు ఎప్పుడు వస్తారో ఎప్పుడవుతుందో నాకైతే ఏం అర్థమవుతలేదు మా వాళ్ళది.
A few moments later.
లండి కొడకల్లారా, చెత్త నా కొడకల్లారా, ఈ అబ్బ.
ఇట్లుంటది గాయస్ మా వాళ్ళతోని. గంట అన్నారు, గంటన్నర అవుతుంది, ఒక్కడు ఫోన్ లేపుతలేరు. మళ్ళీ లైట్ లేకపోయినా కూడా ఇవాళ చేద్దాము పక్కా అది ఇది అని అంటారు, ఒక్కడు రెస్పాండ్ అవుతలేడు ఇప్పటిదాకా. ఫాల్తుగాళ్ళు.
2 hours later.
ఏం ఫాల్తుగాళ్ళు ఉన్నారు గాయస్ మా వాళ్ళు. గంట అన్నారు, 2 గంటలకు ఫోన్ చేసిన వాళ్ళకి టైం ఆల్మోస్ట్ 6 కానీకి వస్తుంది, ఇప్పటిదాకా రాలేళ్ళు, ఇప్పటిదాకా రాలేళ్ళు. ఆ? నాకు కూడా కొన్ని పనులు ఉంటాయి, నేను కూడా పోయేది ఉంటుంది. ఫాల్తుగాళ్ళు ఉన్నారు మా వాళ్ళు. నేను పోయి కాకకు చెప్పేస్తాను గాయస్, ఇవన్నీ కావు ఇవి. నాకు కూడా ఉంటాయి, పోయేది ఉంటుంది. పొద్దుగాలకే నవలగాని లెక్క తిరుగుతున్నా నేను. రే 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 రే
ఆజాము నీకు మళ్ళీ చేయి తెగుద్ది.
రే రా, ఏమైందిరా నన్ను చూసి ఉరుకుతున్నావు? నన్ను చూసి ఎందుకు ఉరుకుతున్నావు?
కుక్కలు ఉంటాయని చెప్పి భయపడి అటు వెళ్ళిపోతుంది.
ఏడికి వస్తున్నాను?
కాలేజ్కి వెళ్ళొస్తాను.
సండే కూడా నీ కాలేజ్ పెట్టింది?
ఈరోజు క్లాసెస్ ఉన్నాయన్న, స్పెషల్ అంటే.
ఇప్పుడు ఇట్లా పోవా?
పోను.
దాన్ని దింపేస్తుందా?
వద్దన్న.
కుక్కలు ఉంటాయి కదా రాదా.
వద్దన్న.
ఏందేమో సౌండ్ వస్తుంది, ఏమున్నాయి బ్యాగ్లో?
అన్న.
నువ్వు కాలేజ్కి వెళ్ళి వస్తున్నావు, నీళ్ళేమో సీసాల సౌండ్ వస్తుంది.
అన్న.
చెప్పురా, అడుగుతుంటే అన్న అన్న అంటావు.
అన్న, పైన అన్న వాళ్ళు ఉన్నారన్న.
ఏ అన్న వాళ్ళు?
అన్న రాహుల్ అన్న, జశ్వంత్.
వాళ్ళ వాళ్ళు బయట ఉన్నారు రా, ఈడేడు ఉన్నారు.
లేరన్న, వాళ్ళు పైన ఉన్నారన్న. అన్న జశ్వంత్ అన్న, రాహుల్ అన్న.
ఎవరెవరు? ఎప్పటికని
అన్న చాలాసేపు అయింది.
చూసిర్రా గాయస్ మా వాళ్ళు, నేను అవలేగా లేక వాళ్ళ కోసం 11 గంటలకేం తిరుగుతుంటే పైన కూర్చొని తాగుతుర్రు వాళ్ళు.
అంత.
ఇట్లుంటుంది మా వాళ్ళది. నేనేమో ఎండలో తిరుగుకుంటా. ఓ పని చేయి, నువ్వు పైకి పో, వాళ్ళకి చెప్పు, నేను కిందనే ఒకరికి అలా నార్మల్గా వెళ్ళిపో వాళ్ళ దగ్గరికి, నేను వస్తున్నా పైకి. చూసిర్రా గాయస్ మా వాళ్ళది, నేను పోతున్నా పైకి, నీకు వీడియో రికార్డ్ చేసి నేను చూపిస్తాను మీకు మా వాళ్ళ కథ ఇట్లుంటుంది. చూడండి గాయస్ మా వాళ్ళు, ఇప్పుడు ఆయన ఫోన్ చేస్తా, ఇప్పుడు వాళ్ళకు బయట పడుతుంది ఆగాలి, బయట పడుతుంది ఆగాలి. ఇప్పుడు బయట ఉన్న అది ఉన్నా అని చెప్పి అవలగా లేక తాక్కుంటా. రాహుల్ ఏమైంది రాహుల్, ఇంకా రాలే?
అన్నా. అన్న వస్తున్నా అన్న, వచ్చేటప్పుడు జర మెడికల్ హెడేక్ వస్తున్నా చెప్పి మెడికల్ షాప్కి పోయినా.
హెడేక్ అవుతుందా? సరే పని చేయ మరి, వెళ్ళు ఇంటికి వెళ్ళిపో మరి. ఎందుకు, ఫస్ట్ హెల్త్ ఇంపార్టెంట్ కదా, మనం వీడియోస్ రేపైనా చేసుకుందాం.
అయ్యే వస్తా అన్న.
లేలే వద్దొద్దు, ఎందుకు హెడేక్ అంటున్నావు మళ్ళీ ఇక్కడ వచ్చి ఎందుకు? వెళ్ళు ఇంటికి వెళ్ళు, నేను రేపు చేద్దాం, నేను చెప్తా కాకకి నేను.
ఏ వస్తా అన్న, ఒక 10 నిమిషాలు ఆగుతా.
వద్దు రాహుల్, హెడేక్ అంటున్నావు కదా, వెళ్ళండి మీరు ఇంటికి వెళ్ళండి, వెళ్ళి రెస్ట్ తీసుకోండి, రేపు మంచిగా మొత్తం తగ్గినాకనే రండి. సన్నా బాయ్ బాయ్ Bye bye.
అయ్యా అది.
పైకి పోయి అలా గుట్టు తీపిస్తాను నేను, హెడేక్ అన్నాడు కదా వాడు. దా పైకి రండి, రికార్డ్ చేసుకుంటారు రండి పైకి. వాళ్ళు పొద్దుల కింద ఎండలో తిప్పుకుంటా వాళ్ళు చేసిన తమాషా చూడు. పని చేయి దా, వాళ్ళ బండారం ఏందో నేను బయట పెడతాను. రా. ఇదేనా రా నీ తలకాయ నొప్పి? తలకాయ నొప్పి.
అరే నువ్వు ఎందుకు వచ్చినావు అన్న ఇడికి?
ఆ? బా ఏం సూతవనాయన రా పొద్దులకి ఒక్కొక్కడు. రే తలనొస్తుంది అంటే ఇంటికి పోనా కదరా, ఎవడ్రా నాకు ఇచ్చిన ఇదారా నీకు గోళీలు తలనొప్పికి ఇచ్చేటిది?
నువ్వు ఎందుకు వస్తున్నావు అన్న?
ఓడ్రా ఆ డాక్టరు? నువ్వా?
నీకు ఓరేపిరా ఈడున్నామని.
నువ్వేం భయ్యా కళ ఏమంటారు, కళ డాక్టర్ వా? కళాదాలు పెట్టావు ఈ రాత్రి. ఇదా నువ్వు వీళ్ళకి చెప్పుడు పెద్దోళ్ళకి, పెద్దోను అయ్యి ఉండి. నువ్వేంద్రా గట్కేసారన్న వాదన్నావు, ఏమైంది? ఎవ్వడు మాట్లాడతలేరు. ఆ?
ఏమైందన్నా?
నువ్వు ఈడోడు?
మా దోస్తానా?
ఏమైంది భయ్యా?
ఆ?
ఏమైంది?
నువ్వేనా వీళ్ళందరినీ వాళ్ళు శబ్దంగా ఆపింది?
నేనే.
ఏంద్రా?
ఏమైందన్నా?
ఫస్ట్ లోన్ కూర్చొని మాట్లాడుతున్నావేమ్రా?
అరే ఏమైందన్నా?
పొద్దు మాట్లాడుతున్నావేమ్రా?
అరే ఏమైందన్నా?
పొద్దు రోడ్ పైన తిప్పుకుంటా నీకు తమాషా అవుతుందారా?
అరే అవనా, మా దోస్త్ వచ్చిందని కూర్చున్నాము.
ఓడ్రా దోస్తు?
అరే మా దోస్తానా?
ఆ? ఆ?
అరే ఏమైందన్నా, ఎందుకట్లా?
ఏం నువ్వు ఓడ్రా?
ఎందుకు పడేస్తున్నావు?
నువ్వు ఎవరు?
నేను ఎవరైతే ఏంది?
ఫస్ట్ జరుగు, నీతో మాట్లాడితే అరే ఆన్ పైకి వస్తే నువ్వు వస్తున్నావేమ్రా?
అరే ఆగన్నా, మా దోస్తానే. అరే మళ్ళా మా దోస్తానా, ఎందుకు వస్తున్నావు నువ్వు పైనకి?
నువ్వు గట్కేసర్లు ఉన్నావు దెంగే ఆడికి, అర్థమైందా?
అలా చిన్న చిన్నగా మాట్లాడానా?
గట్కేసర్లు ఉన్నావు దెంగేయి.
చిన్నగా మాట్లాడానా?
ఏంద్రా పై పైకి వస్తున్నావు?
అరే మళ్ళా మా దోస్త్ మీద ఎందుకు వస్తున్నావు అన్న?
అసలు ఈడు మిమ్మల్ని ఎవరు తాగమన్నాడు రా? ఎవరు తాగమన్నాడు?
అవునా, అన్న వాళ్ళ దోశ వచ్చిండు తాగమన్నాం తాగినాం, దోశ వచ్చిండు తాగమన్నాం తాగినాం.
ఏయ్ మంచి
భయ్యా
అరే ఆగనా, ఎందుకు లేస్తున్నావు మా దోస్తు మీద ఎందుకు
అరే ఏమ్రా అందరూ ఒకటి
ఎందుకు వస్తున్నావు అన్నా?
లేస్తున్నావు?
సుశీల్, నువ్వు పెద్ద మనిషి అయింది, నువ్వు కూడా అదే చూటే పని చేస్తున్నావు వెళ్తాను కలిసి.
అవునా నా ఇప్పుడు రావాలన్న వాళ్ళ దోశ వచ్చినా అని చెప్పి ఆయన మీద ఎందుకు వస్తున్నావు అన్నా?
ఎగురుతురేంద్రా?
ఏమైందన్నా ఆగు, ఎందుకు
మరి ఎందుకు మళ్ళీ ఎందుకు వారు వస్తున్నావు అన్నా?
అంటే వాళ్ళు పిచ్చి 11 గంటలకి నవ్వులో తిరుగుతున్నా నేను.
ఇక పనులు ఏమున్నావా అన్నా?
నా పని వదులుకోనే కదరా, నేను కూడా మీకోసం ఆడ ఉన్నా. ఆడ పెద్ద మనిషి ఫోన్ చేస్తుండు కదా.
ఎప్పుడు వీడియోలు తీసుకుంటూనే ఉండాలా?
ఎందుకు పడేస్తున్నావు మందు?
అవురా రే, నువ్వు మధ్యలో రాకరా రే, నువ్వు అసలు
అది కాదు, ఎందుకు నూకినావు మందు?
అరే ఆయన మీదకి ఎందుకు,
ఎవరు నాకు సంబంధం లేదు,
అది కాదు, మందు
ఆయన మీదకి ఎందుకు వస్తున్నావు అన్నా నువ్వు?
అర్థమైందా?
మందు ఎందుకు నూకినావు?
కొడతావారా?
కొడతా కొడతా.
కొట్టు.
అరే ఆగనా నువ్వు, ఆయన మీదకి ఎందుకు పోతున్నావు?
ఆగానా ఆగానా
అరే ఆగనా,
అరే నువ్వు చేస్తా, నువ్వు ఇష్టం నిన్నేం అంతా.
బరాబర్ ఆగానా.
అరే అవనా మా దోస్తు వచ్చిందనా చూస్తున్నాము, ఏమైంది?
అరే అవురా, నాకు చెప్పాలా కదరా, నాకు చెప్పాలా కదా.
అరే నువ్వు చెప్తే తాగనిస్తావా అన్నా?
అరే మా కాకకేం చెప్ప, మరి ఏం చెప్పాలరా కాకకి?
ఏమన్నా అంటే కాక ఏమన్నా అంటే కాక ఫోన్ చేసి చెప్తావు.
4 రోజులు అయింది ఆయన వచ్చి,
అరే చెప్తాంలే కాకాకి.
అరే చెప్దామన్నా, చెప్దామన్నా, ఏమైతుంది?
మొన్నటి చాటి తంగిర్రు అంతా నీ వల్ల అయింది అసలు. మొట్ట నువ్వు వచ్చి
ఏమైంది భయ్యా?
అరే ఆయన ఎందుకు తిడుతున్నావు అన్నా?
ఏంద్రా
అరే ఆయన ఎందుకు తిడుతున్నావు? మా దోస్తు ఆయనే, ఆయన ఎందుకు తిడుతున్నావు?
తమాషా అవుతుందా మీ ఇద్దరికి?
ఎందుకన్నా ఎందుకు సీరియస్ అవుతున్నావు? ఎందుకు మా మీదకి ఎందుకు వస్తున్నావు?
నువ్వు రాకు అన్నా భయ్, నువ్వు రాకు, మధ్యలో రాకు.
మా మీదకి ఎందుకు వస్తున్నావు అసలు? తాగొద్దా మేము?
అరే నువ్వు తిరుగురా మొట్ట, ఒక 2 గంటలు తెలుస్తుంది నీకు ఎండలా.
అవునా, మేము తాగుతున్నాము, తాగుడు కూడా ప్రశాంతం కావద్దా?
చెప్పి తాగాలి మళ్ళీ అన్నా తాగుతున్నాం అన్న వీడియోకి రామన్నా అంటే నేను తెంగేస్తా కదరా.
అంటే తాగింది పైకాన పోయింది అన్నీ చెప్పాలా? ప్రతి ఒక్కటి చెప్పాలా అన్నా?
చెప్పాలరా బరాబరు.
ఎందుకు చెప్తామన్నా ప్రతి ఒక్కటి? ఏం పర్సనల్ ఉండదా?
అరే ఆగురా భయ్, ఆగు.
ఏ బాగాలేస్తుంది, చెయ్యి లేపేదాకా తెచ్చుకోకు జస్ట్ అని చెప్పురా, అర్థమవుతుందా?
ఏందన్నా మరి వచ్చి మందు తన్నుడు అన్నా కొట్టకనా? నువ్వు కొట్టకు, నువ్వు కొట్టకు
కొట్టకేంద్రా, గొంతేంది గొంతేంద్రా? పిచ్చి పూకోలేక పొద్దాలకేం తిప్పుకుంటా ఏం చేస్తావురా?
అన్నా. ఎందుకు వాడ వస్తున్నావు అన్నా?
పడితే ఇప్పుడు ఏంది?
అరే నువ్వు ఎందుకు వస్తున్నావు?
మీదకి ఎందుకు వస్తున్నావు అన్నా?
ఏం చేస్తావు?
ఎందుకు వస్తున్నావు నువ్వు?
మీదకి ఎందుకు వస్తున్నావు?
అరే రాహుల్, ఆల్రెడీ ఉల్టా సేవ మాట్లాడుతున్నావు, చెయ్యి లేపేదాకా తెచ్చుకోకు చెప్తున్నా నేను,
ఆగు, మంచిగా మాట్లాడితే మంచిగా
ఎందుకు లేస్తా అన్నా
అర్థమవుతుందా?
మాట్లాడనా, మంచిగా
చెయ్యెందుకు
లేపుతావు భయ్యా?
మాట్లాడుతున్నాం కదా.
జర్రా జరుగు,
అన్నా?
అరే నువ్వు ఆయన మీదకి ఎందుకు వస్తున్నావు?
నువ్వు
అరే అరే ఆగు.
కొట్రా, కొట్టు కొట్రా.
అట్లెట్లా లేపుతావు? అట్లెట్లా లేపుతావు?
అరే నువ్వు ఆయన, అరే మా దోస్తానా, చిన్నప్పుడు దోస్తాని.
ఓ ఏడికేం చేస్తావురా అని? నువ్వు ఓన్ మీరా?
అరే నువ్వు ఆయన మీద ఊరికే ఆయన మీదకి రాకు నువ్వు.
అరే ఇంటి తెంగినా అనుకో జస్వంత్ చెప్తూ పోయి గట్కేసాలో పడుతూ, అర్థమైందా?
నువ్వు మీదికి రాకానా?
మళ్ళా
మీదికి రాక మాట్లాడేవన్నా.
మళ్ళా చెప్పితే అని చెప్పి
అరే ఎందుకు అట్లా చెప్తామన్నా అని చెప్పి
ఏ పోదాం నానా. అవునా వీడియోలు అంటే ఏందన్నా మరి?
మరి ఏంద్రా పొద్దుకేం 11 గంటలకేం తిప్పుతుర్రా నన్ను?
ప్రశాంతంగా ఏది ఉండొద్దా? అంటే ప్రశాంతంగా ఏది ఉండొద్దా అంటున్నా.
నేను అన్ని పనులు కూర్చున్నా అవలాగం లేక.
అంటే ఇక నీకు లేవేమో, మాకున్నాయి, మాకు పనులున్నాయి మాకు.
దెంగేరి.
దానా పోదాం దా.
తాగుతుంటే
దానా నువ్వు
ఏ ఊర్రా ఓ, ఆయనకి ఏం చెప్పాలో నేను చెప్పుకుంటా కాకకి. ఓనో తెచ్చి పీకుడు కానీ లేక
నువ్వు అంటున్నారా?
ఆగనా ఆగనా, అరే ఆగనా, ఏమైందన్నా?
అంటున్నావురా?
ఏమైందిరా? ఏమైందిరా?
అరే ఆగనా,
నేను రారా? ఏ భయ్ ఆటో సుశీల్,
ఆగు నిఖిల్, వద్దు.
ఏంద్రా?
అరే ఆగనా,
దా కొట్రా.
ఆగుపోయా, ఆగు, అరే ఆగనా, అరే
ఓనో తెచ్చి మొట్ట నా పైన కొడుతుందా?
అరే నిఖిల్ ఆగు, నిఖిల్
వదిలేసానా? ఇది పడేసానా?
ఏమైంది?
అరే అరే రోగ్రా రాహుల్.
ఏంద్రా ఏంది చెప్పు.
అరే ఆగనా, ఆగును.
ఏమన్నా
నిన్నే పీక్తావా?
ఆగు.
ఏ ఓరా ఓమా మోటా అని చెప్పి నా పైన ఉంది.
ఏ ఈడు వద్దన్నా, నడు, మనం బార్లో కూర్చొని తాగుదాం, నడు నడు.
నా బ్యాగ్ తేరా. బ్యాగ్.
ఎండిపోతుంది కడుపు.